హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు సండే ఎంజాయ్ చేశారా? ఓకే, ఇక్కడ 4 కార్డ్స్ షఫిల్ చేసి పెట్టేశాను. మీకు ఏదో ఒక కార్డు, మీకు క్వశ్చన్ నెంబర్ 1, క్వశ్చన్ నెంబర్ 2, 3, 4. ఓకేనా? మీరు ఏదైనా అనుకోండి, మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీ కార్డ్స్ ఎలా వస్తాయో చూడండి ఒకసారి. ఓకేనా? శ్రీమాత్రే నమః. Card number 1, there is something better. ఏ సిచ్యువేషన్లో అయినా ఉన్నారా, టెన్షన్ పడకండి. ముందు ముందు ఆ సిచ్యువేషన్ కాస్త ఇంప్రూవ్ అవుతుంది, బెటర్గా అవుతుంది. ఓకేనా? Pile number 2, ask your angels. Angels మీకు బ్లెస్ చేస్తూనే ఉన్నారు, ఏంజల్స్ మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ రకంగా అయినా సరే, ఫెదర్స్ అయినా, బటర్ఫ్లైస్ అయినా, ఒక మంచి గుడ్ స్మెల్ అయినా, బట్ ఏదేమైనా వాటెవర్ ఏదైనా సరే మీకు ఏంజల్స్ గైడ్ చేస్తూనే ఉన్నారు. ఓకేనా? Pile number 3, your ready. మీరు రెడీగా ఉండండి. ఓకే, ఏ సిచ్యువేషన్కి దేనికైనా సరే మీరు రెడీగా ఉండండి, వెనకడుగేయాల్సిన పని లేదు. Ask for help from others. తెలుసు కదండి, మీరు ఎవరినైనా హెల్ప్ అడగండి. మీరు ఏదైనా విషయంలో మీకు డౌట్గా ఉంటే హెల్ప్ అడగండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. 4 పాజిటివ్స్ వచ్చేసాయి కార్డ్స్. ఓకేనా? Thank you, bye.